హాయ్ అండి, నమస్తే. నేను మీ దుర్గాని. ఈరోజు చేయబోయే షార్ట్ ఏంటంటే, టెర్రస్ గార్డెన్లో రోజెస్ ఎలా వచ్చాయో ఒకసారి చూపిస్తాను. అలాగే నేను మొన్న కార్తీక మాసం అన్న అన్ని రోజులు కూడా అండి మా కుండీలో టెర్రస్ గార్డెన్లో దీంట్లో మారేడు చెట్టు అయితే పెట్టానండి. ఆ మారేడు చెట్టుకి మొన్న ఈ మధ్య అంతా కూడా ఆకులంతా రాలిపోయి చక్కగా చిగురు అయితే రావటం జరిగింది. ఈ చిగురు వచ్చిన తర్వాత చక్కగా నాకు ప్రతి సోమవారం కూడా శివుడికి అభిషేకం చేసి ఒక్క మారేడు దళం అయితే పెడతాను నేను కంపల్సరిగా. అలాగే కార్తీక మాసం అన్నాలు కూడా నాకు ఈ మారేడు ఆకులు ఉండటం మూలన శివుడికి మనం అభిషేకం చేసేటప్పుడు ఒక్క మారేడు దళం పెడితే ఇంకా మనకి ఫలితం కూడా ఎట్లా ఉంటుందో పూజకి మీ అందరికీ కూడా తెలుసు. అలాగే ఇప్పుడు నేను ఈ మారేడు చెట్టు ఎట్లా వచ్చింది, చిగురు ఏంటి అనేది ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఇదిగోండి చూసారా, ఇది మారేడు చెట్టు అండి. చూసారా, త్రిదళం త్రిగుణాకారం. చూసారా, సేమ్ పాటకు తగ్గట్టే ఆకు కూడా ఎట్లా ఉందో. చక్కగా ఆకులంతా కూడా రాలిపోయి పచ్చగా అయితే వచ్చేసి చిగుర్లతో సహా ఎంత మంచిగా వచ్చిందో ఈ చెట్టు అయితే చూడండి. మారేడు చెట్టు అండి ఇది. ఈ మారేడు దళాలు శివుడికి పెట్టి మనం అందరం కూడా పూజ చేస్తాము. చూసారా అండి ఎట్లా వచ్చిందో ఇదంతా కూడా ఈ మారేడు చెట్టు చక్కగా. ఇట్లా అన్ని చెట్లు కూడా అండి మాకు ఇక్కడ ముందే ఆకులన్నీ రాలిపోయి చక్కగా ఫ్లవరింగు, ఇలా మొగ్గలు కూడా, రోజెస్ కూడా మొత్తము ఇట్లా రోజెస్ మొగ్గలు కానీ అంత చక్కగా చిగుర్లతో పాటు ఈ రోజెస్ అయితే మొగ్గలు వచ్చేస్తాయి కదండి, ఫ్లవరింగ్ కూడా అలాగే. ఈ చెట్టు అయితే మాత్రం మారేడు చెట్టు చక్కగా ఇలా చిగుర్లతో వచ్చి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. అలాగే నేను ఎవ్రీ మండే కూడా ఒక 3 మారేడాకులతో శివునికి అయితే అభిషేకం చేస్తానండి. ఇదిగోండి ఇలా ఈ చిగుర్లతో పాటు అన్ని నేను ఈ టెర్రస్ గార్డెన్లో కుండీలలో ఏవేవి రోజెస్ అయితే పెట్టానో ఇవన్నీ కూడా ఆకులు రాలిపోయి చక్కగా ఇలా ఫ్లవరింగు మొగ్గలు రావటం అయితే జరుగుతుందండి. చూసారా, వచ్చే ఈ గుత్తి గులాబీ వస్తే కనుక ఇట్లా వచ్చేస్తుందండి. ఇది బటన్ రోజ్ యాక్చువల్గా. చూసారా ఇంత బ్యూటిఫుల్గా రావటం అయితే జరుగుతుందనమాట. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి.